అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో 23వ భాగము. రచయిత స్వర్ణ బొబ్బాల గారు. ఇంట్లోనేమో మిస్ పద్ధతి ఇలా ఉంటావు, బయటకు వస్తే రౌడీ బేబీ ఫైర్ బ్రాండ్లా ఉంటావు. పాపం నీ గురించి తెలియని నీ పేరెంట్స్ నా కూతురు అమాయకురాలు అని అనుకుంటున్నారే అని అంటాడు కార్తీక్. కార్తీక్ అలా అనగానే నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయింది శివాని. కార్తీక్ ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో చూసుకొని కొంచెం సేపు లేట్ అయితే చాలు చావ కొడుతున్నారు కదరా అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి వస్తున్నాను సార్, ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాను అన్నాడు కార్తీక్. ఎక్కడున్నావురా అన్నాడు క్రిష్. ఎక్కడో ఉన్నాలే వస్తున్నాను అని చెప్పాను కదా అన్నాడు కార్తీక్. సరే త్వరగా నీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు క్రిష్. ఏంటది అన్నాడు కార్తీక్. రమ్మన్నాను కదా, వచ్చిన తర్వాత చెప్తాను కదా అని కాల్ కట్ చేశాడు క్రిష్. వీడు ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏంటో అనుకొని ఫోన్ పాకెట్లో పెట్టుకొని ఓకే రౌడీ, కుదిరితే ఈవినింగ్ లేదంటే రేపు మార్నింగ్ మీట్ అవుదాం బాయ్ అంటూ కార్ ఎక్కి స్టార్ట్ చేశాడు కార్తీక్. నా గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మొత్తం ఉన్నట్టుంది, నా పేరెంట్స్ దగ్గర లీక్ చేశాడనుకో నా పరిస్థితి ఏంటి అని ఆలోచించుకుంటూ ఉంది శివాని. సాంప్రదాయబద్ధంగా ఉంటూ మా పరువును నిలబెడతాను అనుకుంటే అందరి ముందు మమ్మల్ని ఏదో తప్పు చేసిన వాళ్ళలా నిలబెడతావా? నువ్వు ఇంట్లో ఒక క్షణం ఉండటానికి వీల్లేదు, ఇంట్లో నుండి వెళ్ళిపో అన్నాడు అనిల్. ప్లీజ్ డాడీ అలా అనకండి అంది శివాని. జయ తనని వెళ్ళిపోమ్మని చెప్పు, ఇంకొక క్షణం ఇంట్లో ఉన్నా కూడా బాగుండదు అని గట్టిగా అరిచాడు. అనిల్ వెంటనే తల విదిల్చి ఖచ్చితంగా ఇదే జరుగుతుంది, నేనంటే మమ్మీకి డాడీకి చాలా ఇష్టం, కానీ ఇలా ఉన్నాను అని తెలిస్తే ఖచ్చితంగా నన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు, లేదంటే చంపేస్తారు అని అనుకుంది శివాని. ఎంతసేపు అయినా శివాని లోపలికి రాకపోవడంతో ఉందా లేదా అని కాలేజీకి రావట్లేదా ఏంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అనుకుని శివానీకి కాల్ చేసింది మాన్సి. కాల్ రాగానే ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టి కాల్ లిఫ్ట్ చేసి చెప్పవే అని అంది. ఏంటి మేడం ఇంకా అవలేదా నీ పని, లేదంటే బయటకి ఎక్కడికైనా వెళ్ళారా అంది మాన్సి. లేదే ఇక్కడే ఉన్నాను వస్తున్నాను అంది శివాని. సరే సరే వచ్చేసేయ్, లెక్చరర్ క్లాస్కి వచ్చాడు ఇప్పుడే, ఫాస్ట్గా రా అని చెప్పి కాల్ కట్ చేసింది మాన్సి. కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే నేరుగా క్రిష్ క్యాబిన్కి వెళ్ళాడు. వర్క్ బిజీలో ఉన్న క్రిష్ కార్తీక్ వచ్చింది పట్టించుకోలేదు. కార్తీక్ వెళ్ళి కొంచెం సేపు అలాగే నిల్చున్నాడు. వర్క్ కంప్లీట్ చేసి తలపైకెత్తి క్రిష్కి కార్తీక్ కనిపించాడు. నువ్వెప్పుడు వచ్చావు అన్నాడు క్రిష్. నువ్వు వర్క్ బిజీలో ఉన్నావు కదా అప్పుడే వచ్చాను. లేదని ఏదో చెప్పాలన్నావు ఏంటి చెప్పు అన్నాడు కార్తీక్. అది అని చెప్పడానికి చాలా ట్రై చేశాడు, కానీ తనకి ఎలా చెప్పాలో అర్థం అవ్వలేదు. ఏదో చెప్పాలని అలా సైలెంట్గా ఉండిపోయావు అన్నాడు కార్తీక్. అదే ఎలా చెప్పాలో తెలియటం లేదురా అన్నాడు క్రిష్. ఎలా ఏంటి నోటితో చెప్పు అన్నాడు కార్తీక్. చా జోకా, నాకు నవ్వు రాలేదులే అన్నాడు క్రిష్. అబ్బాయి ఏంటో చెప్పు, నాకు చాలా వర్క్ ఉంది అన్నాడు కార్తీక్. నాకు ఒక అమ్మాయి అంటే ఇష్టం, తనని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ విషయం మామకు కూడా చెప్పాను అన్నాడు క్రిష్. ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా కార్తీక్. అవునరా, నువ్వు విన్నది నిజమే అన్నాడు క్రిష్. ఎవరు అమ్మాయి? నాకు తెలియకుండా ఇదంతా ఎప్పుడు జరిగింది అన్నాడు కార్తీక్. ఆ అమ్మాయి నీకు బాగా తెలుసు, కానీ ఆ అమ్మాయికి ఇంకా నేను ఈ విషయం చెప్పలేదు అన్నాడు క్రిష్. నాకు బాగా తెలిసిన అమ్మాయా? ఎవరు అన్నాడు కార్తీక్. పేరు చెప్పబోయాడు క్రిష్. అప్పటికే డోర్ దగ్గరికి వచ్చి పర్మిషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంది రాధ. మనం ఈ విషయం గురించి సాయంత్రం మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళి వర్క్ చూసుకో అన్నాడు క్రిష్. నాకు ఇదంతా ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఆ అమ్మాయి ఎవరు, అంతా క్లారిటీ కావాలి అని వెళ్ళిపోయాడు కార్తీక్. హెవీగా వర్క్ ఉండటంతో ఆ రోజు మొత్తం ఎవరిని వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఈవినింగ్ క్రిష్తో మాట్లాడాలి అని శివాని దగ్గరికి వెళ్ళలేదు కార్తీక్. సారీ రౌడీ, నీ దగ్గరికి రాలేకపోతున్నాను అని అనుకున్నాడు కార్తీక్. క్రిష్ కార్తీక్ ఇద్దరు కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మమ్మీ, మేం మా రూమ్లోకి వెళ్తున్నాము అని క్రిష్ని తీసుకొని రూమ్కి వెళ్ళిపోయాడు కార్తీక్. ఇప్పుడు చెప్పురా, అమ్మాయి నీకు ఎక్కడ కలిసింది, ఎలా తెలుసు, ఇదంతా ఎప్పుడు జరిగింది, ఎవరు అమ్మాయి అని కంటిన్యూస్గా క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నాడు కార్తీక్. సైలెంట్గా ఉన్నాడు క్రిష్. ఏంట్రా నేను అడుగుతుంది నిన్నే, నువ్వేంటి అలా సైలెంట్గా ఉండిపోయావు అన్నాడు కార్తీక్. నువ్వు మాట్లాడటం అయిపోతే నేను చెప్దామని వెయిట్ చేస్తున్నాను అన్నాడు క్రిష్. అమ్మాయి నాకు మన ఆఫీస్లోనే కలిసింది అన్నాడు క్రిష్. వాట్, మన ఆఫీస్లోనా? ఎవర్రా అమ్మాయి అని డౌట్ఫుల్గా చూశాడు కార్తీక్. రాధా అన్నాడు క్రిష్. కార్తీక్ షాక్లో అలాగే ఉండిపోయాడు. రే అన్నాడు క్రిష్. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా అన్నాడు కార్తీక్. నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంట్రా అన్నాడు క్రిష్. అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందిరా అన్నాడు కార్తీక్. ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది నాకు అర్థం అవటం లేదు, కానీ నాకు తెలియకుండానే తను నా హార్ట్లోకి వచ్చేసింది. ఎవరైనా అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే వాళ్ళతో స్పెండ్ చేయలేకపోతున్నా, నాకు రాధ ఫేస్ కనిపిస్తుంది. సో ఇంకా అలాంటివన్నీ మానేశా అన్నాడు క్రిష్. అవునా, మరి ఈ విషయం రాధకు తెలుసా, తను యాక్సెప్ట్ చేసిందా అన్నాడు కార్తీక్. ఇంకా నేను తనకి చెప్పలేదురా, మా అమ్మతో చెప్పాను, మామ్కి తనని చూపిస్తాను, మామ్ చూసి ఓకే చేస్తే ఇంకా రాధతో మాట్లాడేస్తాను అన్నాడు క్రిష్. ఆంటీ ఒప్పుకోకపోతే ఏం చేస్తావురా అన్నాడు కార్తీక్. మామ్ ఖచ్చితంగా ఒప్పుకుంటుందిరా, నాకు తెలుసు అన్నాడు క్రిష్. చాలా మంచి న్యూస్ చెప్పావురా, నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను అన్నాడు కార్తీక్. ఆంటీతో ఇప్పుడు ఏమీ చెప్పకురా, నేను రాధతో చెప్పిన తర్వాత ఇద్దరం కలిసి ఇంటికి వచ్చి సర్ప్రైజ్ చేస్తాము అన్నాడు క్రిష్. సరే నీ ఇష్టం అన్నాడు కార్తీక్. ఓకేరా నేను వెళ్తాను, మామ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి కిందికి వచ్చాడు కార్తీక్ కూడా వచ్చాడు. ఆంటీ నేను వెళ్తున్నాను.
బాయ్ అని అన్నాడు క్రిష్. తినేసి వెళ్ళు క్రిష్ అంది లక్ష్మి. లేదాంటీ, మమ్మీ వెయిట్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ ఎప్పుడైనా వస్తానని చెప్పి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు క్రిష్. యశోద గారు వెయిట్ చేస్తున్నారా అని క్రిష్ ఇంటికి వెళ్ళడమా అంది ఆశ్చర్యంగా లక్ష్మి. క్రిష్ చాలా మారిపోయాడు మా, ఒకప్పటిలాగా లేడు అన్నాడు కార్తిక్. అవును అర్థమయ్యింది అంది లక్ష్మి. క్రిష్ ఇంటికి వెళ్ళగానే ఏంటి కన్నా లేట్ అయింది అంది యశోద. లక్ష్మి ఆంటీ దగ్గరికి వెళ్ళి వస్తున్నానుమా అన్నాడు క్రిష్. ఓహో ఓకే, ఎలా ఉంది లక్ష్మి అని అడిగింది యశోద. బాగుందిమా అన్నాడు క్రిష్. నాకు కోడలు పిల్లని ఎప్పుడు చూపిస్తున్నావు అంది యశోద. కొంచెం టైం పడుతుందిమా అన్నాడు క్రిష్. అదంతా నాకు తెలీదు, రేపు ఉదయం తనని గుడికి రమ్మని చెప్పు, అక్కడ నేను తనని చూస్తాను అంది యశోద. మామ్, నేను తనని గుడికి రమ్మని ఎలా అడగాలి, నేను అలా ఎలా అడగగలను అన్నాడు క్రిష్. నువ్వు ఎలా అడుగుతావు నాకు అనవసరం, కానీ రేపు నేను తనని చూడాలి అంతే అంది యశోద. సరేలే ఏదో ఒకటి చేస్తాను, ముందైతే వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అన్నాడు క్రిష్. సర్లే వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ అమ్మాయికి ఫోన్ చేసి చెప్పు రేపు గుడికి రమ్మని అంది యశోద. సరే మమ్మీ అని చెప్పి ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు క్రిష్. చాలా హ్యాపీగా ఉంది. యశోద క్రిష్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఫోన్ తీసుకొని రాధకి కాల్ చేశాడు. కానీ ఏం మాట్లాడాలో తనకు అర్థం కాలేదు. క్రిష్ నుండి కాల్ రావడంతో ముందు ఆశ్చర్యపోయింది రాధ. ఫోన్ని అలాగే పట్టుకొని చూస్తూ ఉండటం చూసి, ఏంటే ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయకుండా అలా చూస్తూ ఉన్నావు అంది ప్రసన్న. మా సార్ కాల్ చేస్తున్నారే, ఎప్పుడు కాల్ చేయరు కదా, ఈ టైంలో కాల్ చేస్తున్నారు అంది రాధ. దానికి చూడటం ఎందుకు, లిఫ్ట్ చేసి మాట్లాడితేనే కదా తెలిసేది ఎందుకు చేశారు అంది ప్రసన్న. కాల్ ఎండ్ అయ్యే టైంకి కాల్ లిఫ్ట్ చేసింది రాధ. చాలా టెన్షన్ పడుతూ క్రిష్. ఇప్పటి వరకు తాను అంత టెన్షన్ ఎప్పుడూ పడలేదు. రాధ కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. హా రాధ అన్నాడు క్రిష్. చెప్పండి సార్ అంది రాధ. అది అది ఏంటంటే నువ్వు ఏం చేస్తున్నావు అన్నాడు క్రిష్. ఏం లేదు సార్, ఖాళీగానే ఉన్నాను అంది రాధ. సైలెంట్గా ఉన్నాడు క్రిష్. రాధ కూడా సైలెంట్గానే ఉంది. క్రిష్ ఏమీ మాట్లాడకపోవడంతో ఒక నిమిషం తర్వాత సార్ చెప్పండి అంది రాధ. అది రాధ, నీకు ఏమీ ప్రాబ్లం లేకపోతే రేపు మా ఏరియాలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రాగలవా అన్నాడు. టెంపుల్కా? కానీ ఎందుకు సార్ అంది రాధ. రేపు మా మామ్ టెంపుల్కి వస్తానన్నారు, సో తనకి కొంచెం తోడుగా ఉంటావని రమ్మంటున్నాను అన్నాడు క్రిష్. హా ఓకే సార్ వస్తాను అంది రాధ. అప్పటి వరకు రాధ ఒప్పుకుంటుందో లేదో అని టెన్షన్లో ఉండి రాధ ఒప్పుకోగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కృష్ణ. Thank you Radha అన్నాడు క్రిష్. అయ్యో మీరు నాకు thanks చెప్పడం ఏంటి సార్, పర్వాలేదు నేను వస్తాను అంది రాధ. ఓకే రాధ బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు. క్రిష్ కాల్ కట్ చేయగానే ఏంటి టెంపుల్కి ఎందుకు అని అడిగింది. సార్ వాళ్ళ మదర్ టెంపుల్కి వెళ్దామంటున్నారంట, తనకి తోడుగా ఉండటానికి రమ్మంటున్నారు అంది రాధ. సరేలే వెళ్ళు అంది ప్రసన్న. క్రిష్ కిందికి వెళ్ళగానే చేసావా కోడలి పిల్లకి ఫోన్, ఏమంది అంది యశోద.
చేశాను మా, రమ్మని చెప్పాను, సరే అంది క్రిష్ అన్నాడు క్రిష్. నిజంగానే వస్తానందా అని అడిగింది చాలా సంతోషంగా యశోద. అవును మా అన్నాడు క్రిష్. సరే మేడం భోజనం చేద్దురు రండి అని పిలిచింది మెయిడ్. నాకు సంతోషంతో ఆకలి కూడా వేయటం లేదు అంది యశోద. మా నువ్వు తినకపోతే తనని వద్దని చెప్పేస్తాను నేను అన్నాడు క్రిష్. నో నో తింటాను అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది యశోద.